సబ్బవరం రోడ్లో భారీగా గంజాయి పట్టివేత. కారులో తరలిస్తున్న సుమారుగా నూట అరవై తొమ్మిది కిలోల గంజాయి సీజ్ చేసిన పోలీసులు. పాడేరు నుండి గాజువాక ఆటోనగర్ కు తరలిస్తున్న గంజాయి ముగ్గురిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న పోలీసులు.
ఏం పేరు నీ పేరు?
చల్లావు రాంపతి
తండ్రి పేరు?
తిరుపతి
నీ వయసు?
పేరు భక్త కూతురు
కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు?
వ్యవసాయం
ఎక్కడికి తీసుకెళ్తావు?
భీమాల నుంచి మూడు కిలోమీటర్లు ఘాటి.
ఓకేనా? ఎస్ చెప్పు. నీ పేరేం పేరు బాబు?
నా పేరు పన్నబాబు సార్.
తండ్రి పేరు?
లక్ష్మీరావు.
వయసు?
ఇరవై ఐదు సార్.
కులం ఏంటి?
భక్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వ్యవసాయం రమ్మంటే వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఘాట్.
సరే సరే. నీ పేరేం పేరు?
సత్యబాబు పులిపడ
తండ్రి పేరు? నీ వయసు?
ఫైవ్ భక్త లక్ష్మణ.
కులం? ఏ ఊరు మీది? ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఓకే సార్. ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?